నమస్కారం, ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు హాట్ హాట్ వార్త ఏమిటంటే ఢిల్లీలో పరిణామాలు. ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్కి సుప్రీంకోర్టు ఇద్దరు సభ్యుల ధర్మాసనం బెయిల్ మంజూరు చేసింది. మంజూరు చేస్తూ ఒక మంచి వ్యాఖ్య చేసింది. ఎవరినైనా సరే ఎక్కువ కాలం నిర్బంధంలో ఉంచడం సరైనది కాదు అని. అంటే అది అన్ని కేసులకు వర్తిస్తుంది. అంటే నిర్బంధం అవసరమైనప్పుడు మాత్రం నిర్బంధించాలి, వ్యక్తి స్వేచ్ఛను అరికట్టొద్దు అని మంచి తీర్పు. అది కేజ్రీవాల్ పట్ల కావచ్చు, అంతకుముందు కవిత గారి బెయిల్ విషయంలో కూడా ఇదే లిక్కర్ కేసులో ఆ మాట అన్నది, ఎక్కువ కాలం బెయిల్ ఎక్కువ కాలం ఉంచొద్దని. అట్లాగే మహిళల హక్కులను కూడా కేవలం విద్యావంతురాలు అయితే కాలరాయొద్దని కూడా కవిత బెయిల్ కేసులో కూడా అన్నది. వాళ్ళు ఇంకో మాట కూడా అన్నారు తను సుప్రీంకోర్టు, ఒకటేమో పౌర స్వేచ్ఛను అరికట్టొద్దు, అవసరమైన సందర్భాల్లో మాత్రం చేయాలి. రెండోది అరెస్ట్ చేయడంలో కూడా దానిలో పక్షపాతం చూపించొద్దు. ఒకసారి సిబిఐ కేసులో బెయిల్ రాగానే ఈడీ అరెస్ట్ చేసింది, ఈడీ కేసులో బెయిల్ రాగానే సిబిఐ అరెస్ట్ చేసింది కదా, ఇది వాస్తవ కరెక్ట్ కాదు కదా. అంటే ఎక్కువ కాలం నిర్బంధంలో ఉంచాలనే ఆలోచన మాత్రమే ఈ దర్యాప్తు సంస్థలకు ఉన్నది. ఒకరి తర్వాత ఒకరు వేరువేరుగా అరెస్ట్ చేయడం అనే దాని మీద కూడా మాట్లాడింది. కనుక ఒక రకం చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న స్వతంత్రంగా పనిచేస్తుంది అనుకుంటున్న సిబిఐ కానీ ఈడీకి కానీ ఒక చురక వేసినట్టు లెక్క. ఇక రెండోది, బెయిల్ రాగానే బెయిల్ షరతులు కూడా విధించింది. ఇప్పుడు ఈ కేసులో మెల్లమెల్లగా A1 నుంచి కొందరు మెల్లమెల్లగా రిలీజ్ అవుతున్నారు. ఇందులో మనీష్ సిసోడియా మొన్న ఆ మధ్యన రిలీజ్ అయ్యాడు, బెయిల్ మీద రిలీజ్ అయ్యారు. అంతకుముందు కవిత, ఆ తర్వాత కవిత, ఇప్పుడు కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి, ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి కొనసాగుతున్నాడు. కానీ షరతులు చూస్తే నాకు విచిత్రం అనిపించింది. ఢిల్లీ ముఖ్యమంత్రిగా బెయిల్ ఉన్న కేజ్రీవాల్ ఆ కేసులో నిందితుడిగా ఉంటాడు. బెయిల్ మాత్రం తాత్కాలికం బెయిల్ వచ్చేసింది. కానీ బెయిల్ తర్వాత ఆయన ముఖ్యమంత్రి ఆఫీస్కి పోవద్దు, ఎక్కడా సంతకాలు పెట్టొద్దు, కేవలం అంటే ఆయన పార్టీ కార్యకలాపాలు కానీ ఎన్నికల ప్రచారం మాత్రం చేసుకోవచ్చు అని అన్నారు. అంటే ఉపస్తు మినహా కన్యాదానం అనే సూత్రం మనకు సామెత గుర్తొస్తుంది. ఆయన ముఖ్యమంత్రిగా ఏమి పని చేయకుండా బెయిల్ బయటకు వచ్చి, ఇప్పుడు జైల్లో ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నట్టే, మరి జైలు బయటకు వచ్చినాక ముఖ్యమంత్రి ఎందుకు ఉండకూడదు అనేది ప్రశ్న వస్తుంది ఒకటి. రెండోది ఏంటంటే గతంలో ముఖ్యమంత్రులుగా ఇట్లాంటి ఆరోపణలు రాజీనామా చేసిన సంప్రదాయం ఉన్నది. జయలలిత కానీ, లేకుంటే జైలు పోయే ముందు మనకు లాలూ ప్రసాద్ యాదవ్ కానీ ఆయన భార్యను పెట్టి ఆయన పోయిండు. తర్వాత అట్లాగే పన్నీర్ సెల్వాన్ని రెండుసార్లు పన్నీర్ సెల్వాన్ని ఆ స్థానంలో కూర్చుని పెట్టి జయలలిత కూడా జైలుకి వెళ్ళి మళ్ళీ వచ్చిన తర్వాత సాధారణంగా వాళ్ళు ఆహ్వానించారు, అయింది.
అట్లా చూసుకుంటే బెయిల్ రాగానే మొత్తం జైలు నుంచి విడుదలైనట్టేనా అనే ఒక మాట కూడా వస్తున్నది. అంటే నిందితుడు కాస్త అంటే కేసు మాఫీ అయినట్టేనా? ఇవాళ అట్లా జరుగుతుంది. చాలా వరకు చూస్తుంటే మనకు కవిత బెయిల్ రాగానే పెద్ద ఊరేగింపు, హైదరాబాద్లో నానా హంగామా. అంతకుముందు ఇప్పుడు కేజ్రీవాల్కి బెయిల్ రాగానే అటు వర్షము ఇటు ఊరేగింపు, ఢిల్లీ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఏదో విజయాన్ని సాధించినట్టు, ఎక్కడి నుంచో వచ్చినట్టు. బెయిల్ తాత్కాలికం, కేవలం కేసు అట్లాగే ఉన్నది, నిందితుడుగా ఆయనే ఉంటారు, ఆ కేసు ట్రయల్ జరగాలి. అప్పుడు ఎప్పుడైతే కేసులో పసలేదని ప్రాసిక్యూషన్ ప్రూవ్ చేయలేకపోతే నిందితుడు కాస్త అప్పుడు స్వేచ్ఛగా తిరగడానికి మనకు కేసు నుంచి బాహాలైనట్టు లెక్క. కానీ కేసు మొత్తం అయినట్టు సంబరాలు చేసుకుంటారు. వీళ్ళు ఒక్కరే కాదు, గతంలో ఓటుకు నోటు కేసులో తెలంగాణ ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పుడు టీడీపీ ఎమ్మెల్యే ఆయన కూడా అదే చేసుకున్నారు. అంటే వరుసగా ఎవరు చూసినా ఏ పార్టీ వాళ్ళు ఉన్నా బెయిల్ రాగానే మేము ఏదో స్వేచ్ఛగా వచ్చేసిన కేసు మొత్తం మాఫీ అయిపోయిందనే ఫోజ్ ఇస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, నెంబర్ 1. రెండోది ఏంటంటే ఈ కేసులో ఇప్పుడు లిక్కర్ కేసులో వరుసగా బెయిల్ వస్తున్నాయి. నిన్నటిదాకా ఆరోపించినట్టు నోళ్ళు మూతపడ్డాయి కదా, బీజేపీ మీరు ఒక్కటే కనుక బెయిల్ వచ్చింది అని కాంగ్రెస్ పార్టీ ఇటుపక్కల మన కవిత బెయిల్ కేసులో, అట్లానే మరి కేజ్రీవాల్ కూడా బెయిల్ వచ్చింది కదా ఇప్పుడు, మరి ఇప్పుడు ఏమంటారు? పరస్పర ఆరోపణలు కూడా చేసుకుంటున్నారు. కానీ కోర్టు కూడా గమనించాల్సిందంటే బయట కేసులకు మేము ప్రభావితం కాము, బయట పరిస్థితులు మేము ప్రభావం కావని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే సుప్రీంకోర్టు మీద నీళ్ళు నీళ్ళు కమ్ముకోవడానికి ఈ మధ్యనే, అంటే యాక్చువల్గా అది కరెక్ట్ తప్పు కాదంటున్నాను నేను, కానీ ఒకసారి కేంద్రంలోని పెద్దలను కలిసేటప్పుడు ఒక అధికారిక సమావేశంలో కలవచ్చు, కానీ దాన్ని ఇంటి వరకు తీసుకురావద్దు కదా అనే మాట కూడా వస్తుంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ వైవి చంద్రచూడ్ మరి ప్రధానమంత్రి మోడీని తన కుటుంబ ఫంక్షన్ పిలవడం, అందులో ముఖ్యంగా గణపతి నవరాత్రుల సందర్భంగా గణపతి పూజకు పిలవడం, ఆయన రావడం, ఇది కూడా వివాదాస్పదంగా మారింది. అంటే జ్యుడిషియరీ కూడా అమ్ముడు పోయింది అనే మాటను సోషల్ మీడియా విస్తృతంగా వాడుతుంది. కరెక్ట్ కాదు నా ఉద్దేశం. వ్యక్తిగత సంబంధాలు మెయింటైన్ చేయకుండా ఉండలేరు, కానీ ఒక రాజ్యాంగ పదవిలో ఉన్న వాళ్ళు కొన్ని మెయింటైన్ చేయాలి. ఉదాహరణకు రేపు పొద్దున మోడీ మీద కేసు వస్తే వీరే ప్రధాన న్యాయమూర్తి 5 బెంచీలో 3 బెంచీలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు తీర్పు ఎటుపోతుందని అనుమానం వస్తుంది కదా. వ్యక్తిగత సంబంధాలు మెయింటైన్ చేయొద్దా అంటే చేయొచ్చు, కానీ వ్యక్తిగత సంబంధాలు కాస్త కేసుల మీద ప్రభావం చూపెట్టకుండా అంటే అంతగా ఇప్పుడు న్యాయం జరగడమే ముఖ్యంగా, న్యాయం జరిగినట్టు నటించాలి కూడా, న్యాయం జరిగినట్టు అది అనిపించాలి కూడా, బయట కనిపించాలి కూడా. అందుకని కొన్ని కేసుల్లో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కనుక ఆ పోవడం మీద కూడా వస్తుంది. అందుకని ఇవన్నీ కలగలిపితే ఇవాళ కేజ్రీవాల్ బెయిల్ విషయం తీసుకుంటే ఇప్పటికే బీజేపీ మొదలుపెట్టింది. ఇప్పుడు కాంగ్రెస్ ఏమన్నది, ఎందుకంటే కవితకు బెయిల్ వస్తేనేమో కాంగ్రెస్ మన బీఆర్ఎస్ బీజేపీ ఒకటనేది, కానీ ఇప్పుడు కేజ్రీవాల్కి బెయిల్ వచ్చినప్పుడు మరి మన ఆ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ బీజేపీ ఒకటే అనలేదు కదా. కానీ ఇప్పుడు ఇంకోటి ఏమందంటే ఇప్పుడు బీజేపీ మొదలుపెట్టింది ఎదురుదాడి, ఏమనంటే ఆయన మొన్నటిదాకా జైలు వాలా అన్న మేము పిలిచినాము, ఇప్పుడు బెయిల్ వాలా అయిందా అంటుంది.
అంటే జైలు వాలా, జైల్లో ఉన్నప్పుడు జైలు వాలా అయింది, ఇప్పుడు బెయిల్తో బయటకు వచ్చి బెయిల్ వాలా అయింది అంటున్నారు. అంటే ఇది వ్యంగ్యము రకంగా చెప్పండి, అపహాస్యం చేయడం, న్యాయ వ్యవస్థను కూడా అపహాస్యం చేయడమే. అందుకని దీన్ని సున్నితమైన అంశంగా చూస్తూ బెయిల్ వచ్చిన అందరూ కూడా నిష్కళంకులు కాదు, కళంకం అట్లాగే ఉన్నది. ఈ మొత్తం కేసు ఢిల్లీ లిక్కర్ కేసును పరిష్కరించి రేపు పొద్దున అంతిమ తీర్పు వచ్చినప్పుడు ముద్దాయిలు నేరస్తులు అయినరా కాదా అనేది తర్వాత తెలుస్తుంది. నేరస్తులు అయితే జైలు పోతారు, జైలు పోతే పదవులన్నీ పోతాయి. అంతకంటే ముందు మరి చట్టంలో కూడా కొన్ని నొసలు ఉన్నాయి. ఉదాహరణకు పట్టభద్రుల ఎన్నికల్లో పోటీ చేయడానికి పట్టభద్రుడు కావాల్సిన అవసరం లేదు. టీచర్ల ఎమ్మెల్సీ పోటీ చేయడానికి టీచర్ కావాల్సిన అవసరం లేదు. ఎన్నికల్లో పోటీ చేయడానికి జైల్లో ఉన్నా పోటీ చేయొచ్చు, జైల్లో ఉన్నవాడు ఓటు వేయడానికి అవకాశం లేదు. ఇది చాలా కాంట్రడిక్షన్స్, ఇవన్నీ కూడా చూస్తున్నాం మనం. అంటే పట్టభద్రుడు కాని వాడేమో పట్టభద్రుల ఎన్నికల్లో పోటీ చేయొచ్చు, టీచర్ కాని వాడు కూడా టీచర్ల ఎన్నికల్లో పోటీ చేయొచ్చు, కానీ ఓటు మాత్రం టీచర్లు వేయాలి, పట్టభద్రులు వేయాలి. ఇక్కడ మాత్రం నేరస్తుడు జైల్లో ఉన్నాడు కూడా, నిందితుడు కూడా పోటీ చేయొచ్చు, కానీ ఎవరైతే జైల్లో ఉన్నాడో వాళ్ళు ఓటు వేయడానికి వీలేదు. ఇవన్నీ కాంట్రడిక్షన్స్ ఉన్నాయి. ఏదైనా సరే కేజ్రీవాల్కి బెయిల్ వచ్చింది, ప్రజాస్వామ్యయుతంగా తిరగవచ్చు, కానీ కొన్ని కండిషన్స్ బెయిల్ వచ్చినాయి కనుక ఈ కండిషన్స్ తప్పి రేపు ముద్దాయిలను కలిసినా ఇంకేం చేసినా మేము ఒప్పంగా ఒప్పమనంటుంది. కోర్టు తీర్పును స్వాగతిద్దాం. వ్యక్తి స్వేచ్ఛను గౌరవించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును దీన్ని దుర్వినియోగం చేయకుండా ఉండాలని మనం కోరుకుందాం. నమస్కారం.